Hi friends, good morning to all. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ వచ్చేసేసి రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీ. దానికోసం ముందుగా రెండు ఆనియన్స్ కట్ చేసినవి, నాలుగు టమాటాలు కట్ చేసిన ముక్కలు మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని ప్యూరీ లాగా పేస్ట్ చేసుకోవాలి. పన్నీర్ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. పాన్లో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, మసాలా పొడి వేసుకొని ఇలా ఒక సెకండ్ ఫ్రై అవనివ్వాలి. తర్వాత దీనిలోకి క్యూబ్స్ లా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. మసాలా మొత్తం వాటికి పట్టేలాగా టోస్ట్ చేసుకోవాలి. ఇలా వేగిన పన్నీర్ ముక్కల్ని సైడ్కి తీసుకొని పెట్టుకోవాలి. అదే పాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి, ముందుగా పట్టుకొని పెట్టుకున్న టమోటా ఆనియన్ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. దీనిపైన మూత పెట్టి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా వేపించి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కలిసే వరకు తిప్పి మూత పెట్టుకొని వేగనివ్వాలి. ఇలా నూనె పైకి తేలే వరకు బాగా వేగనివ్వాలి. అప్పుడే దానిలోని పచ్చివాసన అంతా పోయి మంచి కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు, రెండు టేబుల్ స్పూన్స్ కారం, కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకొని బాగా తిప్పుకోవాలి. మూత పెట్టుకొని ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకోవాలి. ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. దీనిలో ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సూప్లో పన్నీర్ ముక్కల్ని కొంతసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికితే ఆ పులుపు మసాలా ఫ్లేవర్ అంతా పన్నీర్ ముక్కలకి పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. మీ దగ్గర పెరుగు ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. వేడి వేడి రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ కర్రీ రెడీ. దీనిలో కొద్దిగా మా కస్తూరి మేతి ఉంటే యాడ్ చేసుకోండి లాస్ట్లో. బౌల్లోకి సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడివేడిగా అన్నం, చపాతీ దేనిలోకైనా తినేయొచ్చు.